రెడ్డి గారికి మరి ఇది నారావారి చరిత్ర పది నెలల్లోనే నారావార చరిత్ర ఏంటో తెలియజేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని తెలియజేశాం ఏదైతే మనం మాటలు చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన ఎన్ తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారు వీరు సూపర్ సిక్స్ ఏం చేశారు అని అడుగుతున్నారు సూపర్ సిక్స్ కాదయా జగన్మోహన్ రెడ్డి పులివెందల ఎమ్మెల్యే సూపర్ సిక్స్ లో లేని పథకాలు కూడా అందించింది తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం కనిపించడం లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పది నెలల సమయంలోనే మేము ఏదైతే మాట చెప్పామో పెన్షన్ వినాదాన్ని మొదలుపెట్టింది పెట్టింది జాతీయ పార్టీ అధ్యక్షులు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు

నమయా ముతెలియని సేవా కుడా యుబన అభ్యాంద్ రగు పరాటిని చూపరసాదా కుడా वै <tune in the way> జగను ఊడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకని బదేయది దాన్ని ఈ కలి ఆ కలికి బలయ్యింది చాలు తెలుగు జాతి తిరుగుబాటు నేటితో కదలిరా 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 ఏంటంటే నీళ్లు నములుతావా తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా నిజం అబద్ధాలను ఇంతైనా పోచుతావా గొంతు కోసి కులాసా నడిగే ఆశైతో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకురా కదలి కదలి రా కదలి రా కదలి రా కదలి రాదలి రాదలి ఆత్నాదమాయుధమై అంతు చూడమందిరా కాగడా చితిని వెలిగిస్తుందని ఓటు వేసే చెయ్యే వేటు వేస్తుందని ఆత్మగౌరవాన్ని సాధ్యమని చూపర కదలిరా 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 మన ఆరాధ్య దైవం మన మనకుండచ్చు చంద్రబాబు గారికి మరొక్కసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో దుర్మార్గమైనటువంటి పరిపాలన మీద పోరాటం కొనసాగించి ప్రస్తుత హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం मान के नमस्कार